నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
తెల్లకోటు రోగుల సంరక్షణ పట్ల నిబద్ధతని సూచిస్తుంది. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి జిల్లా వైద్యులు, వైద్య విద్యార్థులు ధరించేటువంటి తెల్లకోటు రోగుల సంరక్షణ పట్ల నిబద్ధతని సూచిస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు శనివారం సాయంత్రం భూపాలపల్లిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన వైద్య విద్యార్థులకి తెల్లకోటు వేడుక జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థుల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్య రంగంలో నూతన ఆవిష్కరణలకి వైద్య విద్యార్థులు శ్రీకారం చుట్టాలని సూచించారు. వైద్యులు ధరించే తెల్లకోటు సేవాగుణం, నిబద్ధతకి ప్రతీక అని అన్నారు. తెల్లకోటు కృషి, అంకితభావం, అభిరుచిని సూచిస్తుందన్నారు. వైద్య వృత్తి నైపుణ్యం, నైతికత, రోగుల సంరక్షణ పట్ల నిబద్ధతకి నిదర్శనమన్నారు. తెల్లటి కోటు చూడ్డానికి సింప్లిసిటీగా ఉన్న అది కలిగి ఉన్న జ్ఞానం వెలకట్టలేందని అన్నారు. ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్న తెల్లకోటు వేడుక వైద్య విద్యార్థుల జీవితాల్లో మర్చిపోలేని రోజని అన్నారు. తెల్లకోటు వేడుకలు జరుపుకోవడం వైద్య కళాశాలల్లోనే కాకుండా ఆరోగ్య సంబంధ రంగాల్లో ఆనవాయితీగా మారిందన్నారు. వైద్య విద్యార్థులు జీవితంలో గొప్ప డాక్టర్లుగా రాణించాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
11 B. Bhanu Prasad.